ఓం శాంతి. జనవరి 23వ తారీఖు 2025 ఉదయం మురళి. ఓం శాంతి. బాప్దాదా మధువనము. ఈరోజు మధుర మహావాక్యాలు బాబా చెప్తున్నారు. మధురమైన పిల్లలు, ముఖ్యంగా రెండు విషయాలను అందరికీ అర్థం చేయించాలి. ఒకటి, తండ్రిని స్మృతి చేయండి. రెండవది, 84 జన్మల చక్రాన్ని తెలుసుకోండి. అప్పుడు అన్ని ప్రశ్నలు సమాప్తమైపోతాయి. ప్రశ్న: శ్రీకృష్ణుడి మహిమలో లేని ఏ శబ్దాలు తండ్రి మహిమలో వస్తాయి? జవాబు: వృక్షపతి ఒక్క తండ్రి మాత్రమే. శ్రీకృష్ణుణ్ణి వృక్షపతి అని అనరు. తండ్రులకు తండ్రి లేక పతులకు పతి అని ఒక్క నిరాకారుడినే అంటారు. శ్రీకృష్ణుణ్ణి అలా అనరు. ఇరువురి మహిమ వేరువేరుగా స్పష్టము చేయండి. మరొక ప్రశ్న: పిల్లలైన మీరు గ్రామ గ్రామాలలో ఏ దండోరా వేయించాలి? జవాబు: మనుషుల నుండి దేవతలుగా, నరకవాసుల నుండి స్వర్గవాసులుగా ఎలా అవ్వగలరో వచ్చి తెలుసుకోండి. స్థాపన వినాశనము ఎలా అవుతాయో వచ్చి తెలుసుకోండని గ్రామ గ్రామాలలో దండోరా వేయించండి. పాట: నీవే తల్లివి నీవే తండ్రివి. ఓం శాంతి. ఈ పాట చివర్లో నీవే నావా నీవే నావికుడవు అని ఏ చరణము వస్తుందో అది తప్పు. ఎలా మీరే పూజ్యులు మీరే పూజారులని అంటారో ఇది కూడా అలాగే అవుతుంది. జ్ఞానప్రకాశము గలవారిగా ఎవరైతే ఉంటారో వారు తక్షణము పాటను ఆపివేస్తారు. ఎందుకంటే దీని వలన తండ్రికి అవమానము జరుగుతుంది. ఇప్పుడు పిల్లలైన మీకు జ్ఞానము లభించింది. ఇతర మనుషులకు ఈ జ్ఞానము తెలీదు. మీకు కూడా ఇప్పుడే లభిస్తుంది, ఇంకెప్పుడూ ఉండదు. గీతా భగవానుని జ్ఞానము పురుషోత్తములుగా చేసేందుకు లభిస్తుంది. ఇంత మాత్రము అర్థం చేసుకుంటారు. కానీ ఎప్పుడు లభిస్తుందో ఎలా లభిస్తుందో మర్చిపోయారు.
గీత ధర్మస్థాపన చేసే శాస్త్రము. వేరే ఏ శాస్త్రాలు ధర్మస్థాపనార్థముగా ఉండవు. శాస్త్రము అనే పదము కూడా భారతదేశంలోనే ఉపయోగపడుతుంది. సర్వశాస్త్ర శిరోమణి భగవద్గీతయే. మిగిలిన ఆ ధర్మములన్నీ చివర్లో వచ్చేవి. వాటిని శిరోమణి అని అనరు. వృక్షపతి ఒక్క తండ్రే అని పిల్లలకు తెలుసు. వారు మన తండ్రి మరియు పతి కూడా అయ్యారు. అలాగే అందరికీ తండ్రి కూడా వారే. వారిని పతులకు పతి, పితలకు పిత అని అంటారు. ఈ మహిమ ఒక్క నిరాకారునికి మాత్రమే గాయనము చేయబడుతుంది. కృష్ణుని మహిమను నిరాకార శివుని మహిమతో పోల్చడం జరుగుతుంది. శ్రీకృష్ణుడు నూతన ప్రపంచంలోని రాకుమారుడు. అతడు పాత ప్రపంచంలో సంగమయుగములో రాజయోగాన్ని ఎలా నేర్పించగలడు? మమ్మల్ని భగవంతుడు చదివిస్తున్నారని పిల్లలు అర్థం చేసుకున్నారు. మీరు చదివి ఇలా దేవీ దేవతలుగా అవుతారు. తరువాత ఈ జ్ఞానము ఉండదు, ప్రాయఃలోపమైపోతుంది. పిండిలో ఉప్పులా అనగా కేవలం చిత్రాలు మాత్రము మిగిలిపోతాయి. వాస్తవానికి ఎవరి చిత్రాలు కూడా యథార్థమైనవి కావు. మొట్టమొదట తండ్రి పరిచయము లభిస్తే ఇది భగవంతుడే అర్థం చేయిస్తున్నారని మీరు చెప్తారు. వారు స్వతహాగానే తెలియజేస్తారు. మీరు ప్రశ్నలు ఎందుకు అడుగుతారు? మొదట తండ్రిని తెలుసుకోండని చెప్పండి. తండ్రి ఆత్మలకు చెప్తున్నారు, నన్ను స్మృతి చేయండి. కేవలం రెండు మాటలను గుర్తుంచుకుంటే చాలు. తండ్రి చెప్తున్నారు, నన్ను స్మృతి చేయండి, 84 జన్మల చక్రాన్ని స్మృతి చేయండి చాలు. ఈ రెండు ముఖ్య విషయాలనే అర్థం చేయించాలి. తండ్రి మీకు మీ జన్మల గురించి తెలియదని చెప్తున్నారు. బ్రాహ్మణ పిల్లలకే చెప్తారు. ఇతరులెవ్వరూ ఈ విషయాలు అర్థము కూడా చేసుకోలేరు. ప్రదర్శనలో ఎంత గుంపు చేరుతుందో చూడండి. ఇంతమంది మనుషులు వెళ్తున్నారంటే తప్పకుండా చూడదగిన వస్తువులే ఉంటాయనుకొని వారు కూడా వస్తారు.
ఒక్కొక్కరికి కూర్చొని అర్థం చేయిస్తే నోరు అలిసిపోతుంది. అప్పుడు ఏం చెయ్యాలి? ప్రదర్శిని నెలంతా నడుస్తూ ఉంటే ఈరోజు చాలా రద్దీగా ఉంది, రేపు ఎల్లుండి రండి అని చెప్పవచ్చు. కానీ ఎవరికి ఈ చదువుపై అభిరుచి ఉంటుందో, లేక ఎవరైతే మనుషుల నుండి దేవతలుగా అవ్వాలనుకుంటారో వారికి అర్థం చేయించాలి. ఒక్క లక్ష్మీనారాయణల చిత్రాన్ని లేక బ్యాడ్జ్ను చూపించాలి. తండ్రి ద్వారా ఈ విష్ణుపురికి అధికారులుగా అవ్వగలరు. ఇప్పుడు రద్దీగా ఉంది, సెంటర్కు రండి, అడ్రస్ రాయబడి ఉందని చెప్పండి. అంతేగాని ఇది స్వర్గము, ఇది నరకమని అలాగే చెప్పినట్లయితే దాని నుండి మనుషులు ఏమర్థం చేసుకుంటారు? సమయము వ్యర్థమైపోతుంది. వీరు గొప్పవారా, శ్రీమంతులా లేక పేదవారా అని అలాగే గుర్తించడం సాధ్యపడదు. ఈ రోజుల్లో దుస్తులు మొదలైనవి ఎలా ధరిస్తారంటే దానిని చూసి ఎవ్వరూ అర్థం చేసుకోలేరు. మొట్టమొదట తండ్రి పరిచయమునివ్వాలి. తండ్రి స్వర్గాన్ని స్థాపన చేసేవారు. ఇప్పుడిలా తయారవ్వాలి. లక్ష్యము ఎదురుగా ఉంది. తండ్రి చెప్తున్నారు, నేను అత్యంత ఉన్నతమైన వాడిని, నన్ను స్మృతి చేయండి. ఇది వశీకరణ మంత్రము. తండ్రి చెప్తారు, నన్ను ఒక్కరినే స్మృతి చేసినట్లయితే మీ వికర్మలు వినాశనమవుతాయి. మీరు విష్ణుపురములోకి వచ్చేస్తారు. ఇంత మాత్రమైనా తప్పకుండా అర్థం చేయించాలి. ప్రదర్శినిని 8-10 రోజులు ఉంచాలి. మనుషుల నుండి దేవతలుగా, నరకవాసుల నుండి స్వర్గవాసులుగా ఎలా అవ్వగలరో వచ్చి తెలుసుకోండి. స్థాపన వినాశనము ఎలా జరుగుతుందో వచ్చి తెలుసుకోండని గ్రామ గ్రామాలలో దండోరా వేయించండి. యుక్తులు చాలా ఉన్నాయి. సత్యయుగానికి కలియుగానికి రాత్రికి పగలుకున్నంత వ్యత్యాసముందని పిల్లలైనా మీకు తెలుసు. బ్రహ్మ పగలు, బ్రహ్మ రాత్రి అని అంటారు.
బ్రహ్మ పగలు అంటే విష్ణు పగలు, విష్ణువుదే బ్రహ్మది. విషయము ఒక్కటే. బ్రహ్మకు కూడా 84 జన్మలు, విష్ణువుకు కూడా 84 జన్మలు ఉంటాయి. కేవలం ఈ లీప్ జన్మ మాత్రము వ్యత్యాసము వస్తుంది. ఈ విషయాలను బుద్ధిలో కూర్చోబెట్టాలి. ధారణ జరగలేదంటే ఇతరులకు ఎలా అర్థం చేయించగలరు? ఇది అర్థం చేయించడం చాలా సహజము. కేవలం లక్ష్మీనారాయణల చిత్రము ముందే ఈ పాయింట్లను వినిపించండి. తండ్రి ద్వారా ఈ పదవిని పొందాలి. నరకము త్వరలో వినాశనమవ్వనున్నది. వారు తమ మానవ మతమునే వినిపిస్తారు. ఇక్కడ వినిపించేది ఈశ్వరీయ మతము. అది ఈశ్వరుని నుండే ఆత్మలైన మాకు లభించింది. నిరాకార ఆత్మలకు నిరాకార పరమాత్ముని మతము లభిస్తుంది. మిగిలినవన్నీ మానవ మతాలు. రెండింటికి రాత్రికి పగలుకున్నంత వ్యత్యాసముంది కదా. సన్యాసులు, ఉదాసులు మొదలైన వారు ఎవ్వరూ ఈ మతమును ఇవ్వలేరు. ఈశ్వరీయ మతము ఒక్కసారి మాత్రమే లభిస్తుంది. ఈశ్వరుడు ఎప్పుడు వస్తారో అప్పుడు వారి మతము ద్వారా మనము ఇలా అవుతాము. వారు దేవీదేవతా ధర్మాన్ని స్థాపన చేసేందుకే వస్తారు. ఈ పాయింట్లను కూడా ధారణ చెయ్యాలి. అవే సమయానికి ఉపయోగపడతాయి. ముఖ్యమైన విషయము కొద్దిగా అర్థం చేయించినా చాలు. ఒక్క లక్ష్మీనారాయణల చిత్రముపై అర్థం చేయించినా చాలు. ఇది ముఖ్య లక్ష్యాన్ని తెలిపే చిత్రము. భగవంతుడు ఈ నూతన ప్రపంచాన్ని రచించారు. భగవంతుడే పురుషోత్తమ సంగమయుగములో వీరిని చదివించారు. ఈ పురుషోత్తమ యుగము గురించి ఎవ్వరికీ తెలీదు. కనుక ఈ విషయాలన్నీ విని పిల్లలకు ఎంత సంతోషముండాలి. విని మళ్ళీ ఇతరులకు వినిపించడంలో ఇంకా ఎక్కువ సంతోషము కలుగుతుంది. సర్వీసు చేసేవారినే బ్రాహ్మణులని అంటారు. మీ చంకలో సత్యమైన గీత ఉంది. బ్రాహ్మణులలో కూడా నెంబర్ వారుగా ఉంటారు కదా.
కొందరు బ్రాహ్మణులు చాలా ప్రసిద్ధమైన వారిగా ఉంటారు, చాలా సంపాదిస్తారు. కొందరికి తినేందుకు కూడా చాలా కష్టంగా లభిస్తుంది. కొందరు బ్రాహ్మణులు లక్షాధికారులుగా ఉంటారు. మేము బ్రాహ్మణులమని చాలా ఖుషీగా నషాతో చెప్తారు. సత్యమైన బ్రాహ్మణ కులము గురించి తెలియనే తెలియదు. బ్రాహ్మణులను ఉత్తములుగా భావిస్తారు. అందుకే బ్రాహ్మణులకు తినిపిస్తారు. దేవత, క్షత్రియ, వైశ్య, శూద్ర ధర్మాల వారికి ఎప్పుడూ తినిపించరు. బ్రాహ్మణులకే తినిపిస్తారు. అందుకే మీరు బ్రాహ్మణులకు బాగా అర్థం చేయించమని తండ్రి చెప్తున్నారు. బ్రాహ్మణుల సంఘటన కూడా ఉంటుంది. వారు ఎక్కడ ఉండేది తెలుసుకొని అక్కడకు వెళ్ళాలి. బ్రాహ్మణులు అంటే ప్రజాపిత బ్రహ్మ సంతానమై ఉండాలి. మేము వారి సంతానమని వారికి చెప్పాలి. బ్రహ్మ ఎవరి పుత్రుడో కూడా అర్థం చేయించాలి. ఎక్కడెక్కడ వారి సంఘటన జరుగుతుందో తెలుసుకోవాలి. మీరు అనేక మందికి కళ్యాణము చెయ్యగలరు. వానప్రస్థ స్త్రీల సభలు కూడా ఉంటాయి. ఎక్కడెక్కడకు వెళ్ళారో బాబాకు ఎవ్వరూ సమాచారాన్ని ఇవ్వరు. ఇది పూర్తి అడవిగా ఉంది. మీరు ఎక్కడకు వెళ్ళినా వేటాడి రాగలరు. ప్రజలను తయారు చేసుకొని రాగలరు. రాజులను కూడా తయారు చెయ్యగలరు. సర్వీసేమో చాలా ఉంది. సాయంకాలము 5 గంటలకు సెలవు లభిస్తుంది. ఈరోజు ఇక్కడిక్కడకు వెళ్ళాలని లిస్టులో నోట్ చేసుకోవాలి. బాబా యుక్తులైతే చాలా తెలియజేస్తారు. తండ్రి పిల్లలతోనే మాట్లాడతారు. నేను ఆత్మను, నా తండ్రి పరమాత్మ నాకు వినిపిస్తున్నారు. నేను ధారణ చెయ్యాలని పక్కా నిశ్చయముండాలి. ఉదాహరణకు శాస్త్రాలను అధ్యయనం చేసేవారు ఆ సంస్కారాన్నే తీసుకెళ్తారు. మరుసటి జన్మలో కూడా అదే సంస్కారము ఉత్పన్నమవుతుంది. సంస్కారాన్ని తీసుకొచ్చారని అంటారు. ఎవరైతే చాలా శాస్త్రాలను చదువుతారో వారిని అథారిటీ అని అంటారు.
వారు స్వయాన్ని ఆల్మైటీ అథారిటీ అని భావించరు. ఇది ఆట. దీనిని గురించి తండ్రే అర్థం చేయిస్తున్నారు. కొత్త విషయమేమీ కాదు. ఇది తయారైన డ్రామా. దీనిని అర్థం చేసుకోవాలి. ఇది పాత ప్రపంచమని మనుషులు అర్థం చేసుకోరు. తండ్రి చెప్తున్నారు, నేను వచ్చేశాను. మహాభారత యుద్ధము ఎదురుగా నిలిచి ఉంది. మనుషులు అజ్ఞానాంధకారములో నిద్రిస్తున్నారు. భక్తినే అజ్ఞానమని అంటారు. జ్ఞానసాగరులు తండ్రి మాత్రమే. ఎవరు ఎక్కువ భక్తి చేస్తారో వారు భక్తి సాగరులు. భక్తి మాల కూడా ఉంది కదా. భక్తమాలలోని పేర్లు కూడా పోగు చెయ్యాలి. భక్తమాల ద్వాపరము నుండి కలియుగము వరకే ఉంటుంది. పిల్లలకు చాలా సంతోషం ఉండాలి. ఎవరు పూర్తి రోజంతా సర్వీసు చేస్తూ ఉంటారో వారికి చాలా సంతోషం ఉంటుంది. బాబా అర్థం చేయించారు, మాల వేల సంఖ్యలో చాలా పెద్దదిగా ఉంటుంది. దానిని కొందరు ఒక దగ్గర నుండి, కొందరు మరొక దగ్గర నుండి లాగుతూ జపము చేస్తూ ఉంటారు. ఇంత పెద్ద మాలను ఎందుకు తయారు చేశారు? ఏదో ఉంటుంది కదా. నోటి ద్వారా రామ రామ అని అంటూ ఉంటారు. రామ రామ అని ఎవరిని స్మృతి చేస్తున్నారని కూడా ప్రశ్నించవలసి ఉంటుంది. మీరు ఎక్కడైనా సత్సంగాలు మొదలైన వాటికి వెళ్ళి వారితో చేరి కూర్చోవచ్చు. ఎక్కడ సత్సంగము జరిగేదో అక్కడ చెప్పుల వద్ద వెళ్ళి కూర్చునేవారని హనుమంతుని ఉదాహరణ ఉంది కదా. మీరు కూడా అవకాశాన్ని తీసుకోవాలి. మీరు చాలా సర్వీసు చేయగలరు. ఎప్పుడు జ్ఞాన పాయింట్లు బుద్ధిలో ఉంటాయో, జ్ఞానములో మస్తుగా ఉంటారో అప్పుడే సర్వీసులో సఫలత లభిస్తుంది. సర్వీసుకు అనేక యుక్తులున్నాయి. రామాయణము, భాగవతము మొదలైన వాటి విషయాలు కూడా అనేకమున్నాయి. వీటిపైన మీరు దృష్టిని ఉంచవచ్చు. కేవలం అంధవిశ్వాసముతో కూర్చొని సత్సంగము చేయరాదు. మేము మీ కళ్యాణము చెయ్యాలనుకుంటున్నామని వారికి చెప్పండి.
ఆ భక్తి పూర్తి భిన్నమైనది. ఈ జ్ఞానము వేరు. జ్ఞానము ఒక్క జ్ఞానేశ్వరుడైన తండ్రి మాత్రమే ఇస్తారు. సేవ ఏమో చాలా ఉంది. కేవలం అత్యంత ఉన్నతమైన వారు ఎవరో తెలియజేయండి. ఉన్నతాతి ఉన్నతమైన వారు ఒక్క భగవంతుడే. వారసత్వము కూడా వారి నుండే లభిస్తుంది. మిగిలిన వారంతా వారి రచన. పిల్లలకు సర్వీసు చేయాలనే ఆసక్తి ఉండాలి. మీరు రాజ్యపాలన చేయాలంటే ప్రజలను కూడా తయారు చేసుకోవాలి. తండ్రిని స్మృతి చేస్తే అంతమతి సోగతి అయిపోతుందను ఈ మహామంత్రము తక్కువైనదేమీ కాదు. మంచిది. मीठे मीठे सिकीलधे बच्चों प्रति मात पिता बाप दादा का याद प्यार और गुड मॉर्निंग। रूहानी बाप की रूहानी बच्चों को नमस्ते। हम रूहानी बच्चों की रूहानी बाप दादा को याद प्यार, गुड मॉर्निंग और నమస్తే నమస్తే బాబా నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారము. ఒకటో పాయింట్, తండ్రి ఏ వశీకరణ మంత్రమునిచ్చారో దానిని అందరికీ స్మృతిని ఇప్పించాలి. సర్వీసు కొరకు రకరకాల యుక్తులను రచించాలి. గుంపులో మీ సమయాన్ని వ్యర్థము చేసుకోరాదు. రెండో పాయింట్, జ్ఞాన పాయింట్లను బుద్ధిలో ఉంచుకొని జ్ఞానములో మస్తుగా మునిగి ఉండాలి. హనుమంతుని వలె సత్సంగాలకు వెళ్ళి కూర్చోవాలి. విన్న తర్వాత వారికి సేవ చెయ్యాలి. సంతోషంగా ఉండేందుకు పూర్తి రోజంతా సేవ చేస్తూ ఉండాలి. వరదానము, నేను మరియు నాది అనే వాటిని బలి ఇచ్చే సంపూర్ణ మహాబలి భవ. వివరణ, హద్దులోని ఏ వ్యక్తి లేక వైభవముతో ఆకర్షణ ఉండడమే మేరాపన్. ఈ మేరాపన్ను మరియు నేను చేస్తున్నాను, నేను చేశాను, ఈ మైపన్ను సంపూర్ణంగా సమర్పణ చేసేవారు అనగా బలి ఇచ్చేవారే మహాబలి. ఎప్పుడైతే హద్దులోని నేను నాది సమర్పణ అవుతుందో అప్పుడే సంపూర్ణంగా లేక తండ్రి సమానంగా అవుతారు.
నేను చేస్తున్నానని అనుకోరాదు. బాబా చేయిస్తున్నారు, బాబా నడిపిస్తున్నారు అని భావించాలి. ఏ విషయంలోనైనా నేనుకు బదులు సదా న్యాచురల్ భాషలో కూడా బాబా అను శబ్దమే రావాలి. నేను అనేది రాకూడదు. స్లోగన్: సంకల్పాలలో ఎటువంటి దృఢత ధారణ చెయ్యాలంటే ఆ సంకల్పాల ద్వారా ఆలోచించడం, చేయడం సమానమైపోవాలి. ఈరోజు అవ్యక్త ఇషారా పాయింట్: మనసా సేవలో సమయమనుసారము ఇప్పుడు మనస మరియు వాచాతో ఒకేసారి సేవ చేయండి. కానీ వాచా సేవ సులభము, మనసా సేవలో అటెన్షన్ ఇవ్వాల్సి వస్తుంది. అందువలన సర్వాత్మల పట్ల మనసులో శుభభావన, శుభకామనల సంకల్పాలు ఉండాలి. మాటలలో మధురత, సంతుష్టత, సరళత యొక్క నవీనత ఉండాలి. అప్పుడు సఫలత సహజంగా లభిస్తూ ఉంటుంది. ఓం శాంతి.